ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను కొబ్బరి పాలను ఎలా తీసుకోవాలండి, మనం చిన్న ముక్కల కోసం మిక్సీ చేసుకొని వడకెట్టేసుకోండి. పాలను పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయ, నీరుల్లిపాయ అండ్ వెల్లుల్లిపాయలు వేసుకొని అందులో రెండు స్పూన్లు నువ్వుపప్పు వేసుకోండి. వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అందులో ఒక స్పూను బె బియ్యం పిండి అండి, ఒక స్పూన్ బియ్యం పిండి, టేస్ట్ తగ్గ కళ్ళుప్పు, అలాగే పసుపు, కారం వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. నీళ్లు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని ఒక పెనంలో ఆవాలు, మినపప్పు, కరివేపాకు తాలింపు పెట్టుకోండి. నూనె వేసుకొని మెంతులు ఒక అర స్పూన్ మెంతులు కూడా వేసుకొని తాలింపు పెట్టుకోండి. అలాగే చింతపండు గుజ్జు, చిక్కటి గుజ్జు ఉంటే అది, లేకపోతే మీకు నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసుకొని ఇందులో కలుపుకోండి. అందులోనే మనం మనం ఆడిన ముద్ద కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా శనగలండి, శనగలు నానబెట్టుకున్న శనగలు ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. మెత్తగా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకొని అవి ఇందులో వేసుకోవాలి. పులుసు పెనంలో వేసుకోండి ఆ శనగలు కూడా. అప్పుడు మనం మిక్సీ ఆడిన ముద్దంతా ఇందులో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోండి. మనకి ఎంత గరిటె జారుగా కావాలంటే ఇలాగా వేసుకోండి నీళ్ళు. టేస్ట్ దగ్గర సాల్ట్ కూడా వేసుకోండి. అంతే, బాగా మరిగిపోయాక దించేయడమేనండి. ఎంత టేస్ట్ అయినా కొబ్బరికాయ పులుసు రెడీ అయిపోయింది. కొబ్బరిపాలు పులుసు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you for watching. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you.